Nellore నగరంలోని స్థానిక పరమేశ్వరి నగర్ జమేనియా మసీద్కు చెందిన వక్ఫ్ బోర్డు స్థలం నందు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్పీ పార్టీ ముస్లిం మైనార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనార్టీ నాయకులు సమీర్ ఖాన్, అబ్దుల్ మస్తాన్, షేక్ సిద్దిక్ గారు మీడియాతో మాట్లాడుతూ, నిన్నటి రోజు వక్ఫ్ బోర్డు రాష్ట్ర చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడాలని పిలుపునివ్వడం సంతోషం. ఇక్కడ ఈ స్థలంలో ప్రహరీ గోడ కడుతున్నట్టు తెలిపారు. కానీ ఇక్కడ పరిసర ప్రాంతాలలో ముస్లింలకు మసీదు మరియు శ్మశానం లేక ఇక్కడ స్థానికులు చాలా ఇబ్బంది పడుతున్నారని, జమేనియా మసీదుకు చెందిన వక్ఫ్ బోర్డు స్థలంలో మసీదు మరియు గోషామహల్ శ్మశానం కట్టాలని మీడియా ద్వారా ముస్లిం మైనార్టీ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమీర్ ఖాన్, ఖలీల్ అహ్మద్, అబ్దుల్ మస్తాన్, షేక్ సిద్దిక్, కార్పొరేటర్ కరీముల్లా, జియావుల్ హక్ మరియు ముస్లిం మైనార్టీ నాయకులు, స్థానికులు పాల్గొని మీడియా సమావేశం నిర్వహించారు.
వక్ఫ్ భూములని కాపాడాలి, వక్ఫ్ భూములని కాపాడాలి, వక్ఫ్ భూములని కాపాడాలి, వక్ఫ్ భూములని కాపాడాలి, వక్ఫ్ భూములని.
కానీ వెళ్ళి మళ్ళా ఏమైనా జనాజా వస్తే మళ్ళా తోవాలంటే ఎముకలు ఎముకలు వస్తున్నాయి. ఎందుకంటే స్థలం లేదు మాకు. అందుకు ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళకి మన్సూర్ నగర్ అయినా, ఖుద్దుసర్ అయినా, జెండా వీధి అయినా, ఈద్గా అయినా, ఇక్కడ మన్సూర్ నగర్ అయినా, ఎక్కడైనా ఇక్కడైనా ప్రాంతం వాళ్ళకి ఫస్ట్ శ్మశానం కావాలా, అదేవిధంగా మసీద్ కావాలా. ఈ మూడు ఇక్కడ ఉన్న భూమిలో ఇది ఫస్ట్ సృష్టించాలా. మీరు సృష్టించకపోతే మేము చేసుకుంటాం. మీరు ఏం చెప్పారు? అందరికి పిలిపించి మేము మాట్లాడతాం. సారీ అజీజ్ భాయ్, ఆ బుద్ధి ఎక్కడ పోయింది సార్ మీకు? ఫస్ట్ ఆ బుద్ధి లేదా? ఫస్ట్ నిన్న వచ్చి చెప్పారు మీరు ఒకటి వక్ఫ్ చైర్మన్, మీరు ముస్లింలు ఉన్నారు, పార్టీలకి జమాత్లకి పక్కన పెట్టేసండి, అందరికి పిలిపించి మీ ఇంటికి పిలవండి, వస్తాం. ఎందుకంటే ముస్లిం స్థలం ఇది, దేనికైనా రెడీ, వస్తాం. మీరు మాకు పిలిచి మాట్లాడండి, అందరూ వస్తారు ముస్లిమ్స్. మీరు నిన్న వచ్చి మేము ఫస్ట్ చెప్పేసాం, ఏడ చెప్పారు? మసీదులోనే మీరు అసలు ఏదని చేయలేదు. మీ కమిటీ వాళ్ళు మీరైనా అసలు కమిటీ వాళ్ళకి ఏ సంబంధం లేదు, కానీ దీంట్లో అసలు మసీద్కే రావరు కానీ వాళ్ళ అది పక్కన పెట్టే విషయం. ఫస్ట్ మీరు ఈ ఫస్ట్ హామీ ఇవ్వండి. దీనికి మీరు నిన్న వచ్చారు, ఓన్లీ ఫోటోలు వీడియోలు మీరు తీసుకుని వెళ్ళిపోయారు. దీనికి సంబంధించి మీరు ఒకటి క్లారిటీ ఇవ్వాలా. మీరు ఫస్ట్ ఈ మూడు ఇస్తున్నాను ముస్లింలకి అని మీరు ఫస్ట్ ఇది ప్రచారం చేయాలా. మీరు మీడియాకి పిలిచి ఈ ఫస్ట్ ఈ స్లోగన్ ఇవ్వండి, లేకపోతే దీనికి మాత్రం ఖండిస్తూనే ఉంటాం.
గురించి వక్ఫ్ బోర్డ్ స్థలం, ఈ స్థలం గురించి రోజు ప్రెస్ మీట్లు రచ్చ జరుగుతుంది. ఏం చేస్తున్నారు ఏమనేది ఇంతవరకు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ క్లియారిటీ చెప్పకుండా ఈ స్థలాన్ని శుభ్రం చేపిస్తున్నారు. ఎవరికో దారదత్తం చేయడానికి వీళ్ళందరూ కలిసి ప్లాన్ చేసుకుంటున్నారు. మేమందరం ఏమంటే ముస్లింల తరపున ప్రతి ఒక్కరూ మసీద్ స్థలం కాబట్టి మనకి ఖబ్రస్థాన్ లేదు, ముస్లింలందరికీ ఖబ్రస్థాన్ కావాలి, తప్పకుండా ఇక్కడ ఖబ్రస్థాన్ ఏర్పాటు చేయాలి, అక్కడ అలాగే మసీద్ ఏర్పాటు చేయాలి. అందరు కలిసికట్టుగా అందరితో మాట్లాడి ముస్లిం నాయకులతో అందరితో ప్రతి ఒక్క జమాత్ వాళ్ళతో పిలిచి మాట్లాడి దీన్ని అభివృద్ధి చేయాలని. అలాగే 13.5 ఎకరా ఈ స్థలము, అలాగే ఇంకో 3 ఎకరాలు దీంట్లో శివాయి స్థలం ఉంది, మొత్తం 16.5 ఎకరా. ఇంతవరకు దాని మాట ఎత్తడం లే. 13 ఎకరాలు 13 ఎకరాలు అని చెప్తున్నారు, మొత్తం 16.5 ఎకరా ఇక్కడ ఉండేది. ప్రతి ఒక్కరూ గమనించాలి, ముస్లిం మత పెద్దలందరూ ఇక్కడ వచ్చి ప్రతి ఒక్కరూ కృషి చేసి తప్పకుండా ఈ స్థలాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఒక్క మన సిటీలో ఉండేది ఒక్క స్థలం ఇది. ఇక్కడ మనం ఏ ఈద్గా అయినా ఖబ్రస్థాన్ అయినా ఏం కట్టుకోవాలన్నా ఇక్కడ మనకి ముస్లింలందరికీ జుమ్మా మసీద్ తరపున ఇక్కడ ఉంది. మసీద్కి ఆదాయం కావాలా, తప్పకుండా అందరూ దీనికి తరపున మన మసీద్కి ఆదాయం కూడా వచ్చేటట్టు చూడాలా. ముస్లిం మత పెద్దలు నాయకులు ప్రతి ఒక్క పార్టీకి ఈ రోజు అజీజ్ గారు చెప్పుకొచ్చారు, అలాగే పోయినసారి కూడా అలాగే చెప్పారు, డిమార్ట్ అమ్మేశారు, అలాగే పార్క్ అక్కడ ముస్లింల స్థలం అబ్బాస్ అలీ ఖాన్ మసీద్ స్థలం పార్క్ ఇచ్చేశారు. మళ్ళీ ఇప్పుడు అది స్వాధీనం చేసుకోకుండా ఇక్కడ వచ్చి దీన్ని మళ్ళా క్లీన్ చేస్తున్నారు. తప్పకుండా మేమందరం కలిసి పోరాడతాం. తప్పకుండా ఈ స్థలాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క ముస్లిం నాయకులతో కానీ కార్యకర్తలు కానీ ఏ నాయకుడైనా ఏ పార్టీకి సంబంధం లేకుండా ముస్లిం అందరూ కలిసికట్టుగా దీన్ని కాపాడుకోవాలని ప్రతి ఒక్కరూ దీన్ని వచ్చి ఇక్కడ సందర్శించి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్ర మళ్ళీ మరియు నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. గత 15 రోజుల నుంచి చెప్ప పట్టకుండా జామియా మసీద్ స్థలం ఏదైతే 13.3 ఎకర్స్ ఉన్నాయో రబిష్ తోలడం, మట్టి తోలడం, పొక్లైన్ మిషన్ తీసుకుని వచ్చి మొత్తం క్లీన్ చేయడం పని నడుస్తుంది, ఎవరికి చెప్ప పట్టకుండా. అయితే నిన్న మొన్న మనం మాట్లాడాం ముగ్గురు. నిన్న స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మనే డైరెక్ట్ గా ఇడికి వచ్చారు. మేము మాట్లాడంగానే రైట్ ఓకే. నిన్న వచ్చి ఆయన భాషను ఇచ్చారు. వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారు, ఆయనతో పాటు నాయకులు అందరూ వచ్చారు, భాషను ఇచ్చారు. అది కడతాను, స్కిల్ డెవలప్మెంట్, అది ఐఏఎస్ ఐపీఎస్ అని. అయ్యా, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా మీరున్నారు, చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ బాగా అని చెప్పుకొని తిరుగుతా ఉండే మీరు ఒక బోర్డు అవినీతి అగ్రహణం. ఎవరు ఇప్పుడు ఉండే సిఇఓ, ఇంకోటి ఏంది ఇంటర్ చదువుకున్న సిఇఓ. అంటే కొన్ని వేల కోట్లకి వక్ఫ్ బోర్డ్ ఆస్తికి ఇంటర్మీడియట్ చేసిన అతనికి సిఇఓగా పెడతారు మీరా?
సిఇఓగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ పెట్టాల్సింది పోయి ఇంటర్మీడియట్ చదివిన అతనికి సిఇఓగా పెట్టి మీరు ఈ భూమిలో దిగారంటే ఏం చెప్పాలి? అనుమానాలు వస్తున్నాయి. ఒకటి. రెండోది, గతంలో జామియా మసీద్ గురించి ఈ లేఅవుట్ వేశారబ్బా, అమ్మేశారు. 2007లో షొకరా బేగం అనే ఆమె 2013లో ఈ లేఅవుట్ వేసి ఆ లేఅవుట్ ప్లాన్ అది ప్రూఫ్లతో ఉన్నాయి మనకి. అనుమానాలు ఎందుకు రావు? 100% వస్తుందబ్బా. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉండేటప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, కాంపౌండ్ వాల్ వ్యవస్థ తెచ్చిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గుర్తుపెట్టుకోండి ఈ లేఅవుట్ ప్లాన్. ఇంకా పోతే ఇక్కడ మా ముస్లిం సోదరులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో అందరం పోయి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చింది కూడా. అదే కాకుండా పేపర్లు ఉన్నాయి, ఇవన్నీ చూపిస్తున్నా, మీ మీడియా వాళ్ళకు కూడా ఇస్తున్నా. ఇప్పుడు సిగ్గు చెట్టు, అన్ని వేల కోట్లకి 50 మంది ఉండారంట స్టాఫ్. ఒక వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గా చెప్పడం, అన్ని వేల కోట్లకి 50 మంది స్టాఫ్ అంట. ఒక అన్ఎడ్యుకేటెడ్ గజెట్ లేని ఆఫీసరు. ఎంత సిగ్గు చెట్టు అండి ఇది. మా కర్మకాలి బాధగా చెప్తున్నాం ఏంటంటే, జామియా మసీద్ ఇప్పుడు ఉంది కదా, అది 1 ఎకరా లోపల ఉంది. ఇప్పుడు ఉండే మసీదు ఖబరస్తాను 350 అంకణాలు ఉన్నాయి. ఇప్పుడు ఉండే మసీదు దాదాపు ఒక 150 అంకణాల నుంచి ఉంటది. ఇన్ని వేల కోట్ల, ఇన్ని వందల కోట్ల జామియా మసీద్ది వక్ఫ్ బోర్డు ఆస్తులు పెట్టుకొని, జామియా మసీద్ది పెట్టుకొని మాకు సక్రంగా ఒక ఖబరస్తాన్ లేదు, ఒక పెద్ద మసీదు లేదు, ఒక మంచి పెద్ద మర్కస్ లేదు. ఈ రోజు ఆయన వచ్చి చెప్తున్నారు కాంపౌండ్ వాల్ కట్టేసి నేను పెట్టుకుంటానని. రైట్, ఓకే, మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా, మీరు అమ్మినా లీజ్కి ఇచ్చినా మాకంటూ కొన్ని మంది కొంత ఉంటది, ఆర్గనైజేషన్స్ అనేది ఉంటది, భారతదేశం మొత్తం ఉంటది, నెల్లూరులో ప్రతి ఒక్క ముస్లిం వాడికి కూడా అతనికి కూడా ఉంటది, ఇక్కడ ఆర్గనైజేషన్స్ ఉంటాయి. కానీ మీరు ఈ 13 ఎకరాల్లో మనకు ఫస్ట్ కావాల్సింది ఒక బ్రహ్మాండమైన మస్జిద్, బ్రహ్మాండమైన ఖబ్రస్తాను, దాని తర్వాత అబ్దుల్ కలాం పేరుతో ఒక మంచి ముస్లిం సోదరులకి మంచి పిల్లలకి ఒక ఇన్స్టిట్యూట్ కట్టండి. దాని తర్వాత గోషా సంబంధించి వాళ్ళకి అరబిక్ కాలేజ్ పెట్టడానికి మంచిగా వాళ్ళకి ఒక సపరేట్ ఇది చేయండి. అదే కాకుండా మీరు ఏమేమి చేయాలనుకుంటున్నారో కూర్చొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకుని చేయండి. అంతేగాని మీ ఇష్టానుసార మీ పక్కన కొంతమంది దండుపాలెం బ్యాచ్ ని పెట్టుకొని ఇది చేస్తారు అంటే అది కరెక్ట్ కాదు. ఇంకోటి, ఈ ఇష్యూని మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గారి దగ్గర కూడా తీసుకోపోతాం. అదే విధంగా గోవర్ధన్ అన్న దగ్గర తీసుకోపోతాం, ఎమ్మెల్సీ గారి దగ్గర తీసుకోపోతాం, మాజీ మంత్రి అనిల్ అన్న దగ్గర తీసుకోపోతాం. అదే కాకుండా All India Muslim Personal Law Board మంచి సంబంధాలు ఉన్నాయి, ఆడ పెట్టి స్టేట్ మొత్తం ఈ సిఇఓ అమ్మేస్తున్నాడు, డబ్బులు తీసుకొని అమ్మేస్తున్నాడు. ఆయనతో పాటు ఒక మంత్రి, ఫరూక్ అనే మంత్రి, ఆయన ఈ జిల్లాకి ఇన్ఛార్జ్. ఈ జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ ఎవరు? ఫారూక్ అనే ఆయన. ఈ స్టేట్ కి మైనారిటీ ముస్లిం మంత్రి. ఒక్క సమావేశం పెట్టలేదు ఆ మంత్రి. ఆ మంత్రితో ఈ అజీజ్ భాయ్ చెప్పి చేపిస్తాడంట. విన్న పరిస్థితిలో ఉన్నావా? ఆ మంత్రి సక్రంగా ఒక ముస్లిం సమావేశం కూడా చేయని మంత్రి ఆయన. అసలు ఆయన మంత్రిగా ఉన్నాడో లేదో అనేది కూడా తెలీదు. అటువంటి పరిస్థితి. ఈ దుర్మార్గాల్ని మొత్తం మేము ఆపుతాం. 100% డెవలప్మెంట్ కి మనం ఎవరు అగనిస్ట్ లేదు, కానీ చేసే విధానం కరెక్ట్ గా ఉండాలి అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చెప్పాలి. కార్పొరేటర్ ఉన్నారు, ఖలీల్ భాయ్ గారు ఉన్నారు, ఇక్కడ అందరూ జియాబాయ్ ఉన్నారు, మస్తాన్ భాయ్ ఉన్నారు, సమీర్ ఖాన్, అందరూ పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. అన్ని పార్టీ వాళ్ళతో కలిసి షాదీ మంజిల్ ఒక రౌండ్ టేబుల్ సమావేశం కూర్చోపెట్టి ఎట్ట చేయాలా ఏందని ఒక సలహా అడగాలి కదా. అట్ట కాకుండా ఎవరికి చెప్పకుండా గమ్ముగా పనులు చేసుకుంటా ఉంటే దాని అర్థం ఏంది? ఆయన నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం చేయాలనేది చెప్పకుండా డెవలప్మెంట్కి ఇచ్చేస్తా ఉంటారు. డెవలప్మెంట్కి ఇచ్చేయడం అంటే ఏంది? అమ్మేస్తున్నారు. డెవలప్మెంట్ అంటే ఏదైనా డెవలప్మెంట్ ఇచ్చింది రిటర్న్ ఏదైనా వచ్చింది ఆ మసీదుకి? ఎప్పుడు రాదు. అందుకని చెప్పి ఇక్కడ మనకి ఏం అవసరం లే, ఏదైనా ఉంటే అందరు కలిసి కూర్చోబెట్టి నిన్న వచ్చారు ఆయన, వస్తున్నారు, అందరు కూర్చొని మాట్లాడతామంటే ఇక్కడ వచ్చేస్తుంటాం మేము. మేము వస్తాం, జమాత్ ఇస్లాం వాళ్ళు ఉన్నారు, అహ్లే హదీస్ వాళ్ళు ఉన్నారు, ఈ సున్నీ దర్గా వాళ్ళు ఉన్నారు, అందరు వస్తారు, అందరు కూర్చొని అందరు నచ్చినట్టు చేయాలా. ఇది ఎవరబ్బా సొమ్ము కాదు కదా, మసీద్ సొమ్ము ఇది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.